Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకునే పోయే ముందు, అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ప్రతిదాని రేటు అయితే వివరంగా అర్థమవుతుంది. అలాగే ఈరోజు ఏసీ అరైవల్స్ వచ్చేసండి 60 నుంచి 65 వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి రావడం జరిగింది. అలాగే కొత్త మిర్చి అరైవల్స్ వచ్చేసి 30 నుంచి 35 వేల మిర్చి బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే క్వాలిటీలు అయితే మంచి డ్రై క్వాలిటీలకి అయితే డిమాండ్ ఉందండి మార్కెట్లో. కొద్దిగా పాల తగిలినా కానీ మార్కెట్లో అయితే ఎవరు కొనేవాళ్ళు అయితే ఎక్కువగా లేరు. డ్రై క్వాలిటీలు అడుగుతున్నారు ఎక్కువగా వచ్చేసి, డ్రై క్వాలిటీలే ఎక్కువగా డిమాండ్ అయితే జరుగుతుందండి. మార్కెట్ అయితే కొంచెం స్లోగానే ఉందని చెప్పొచ్చు. డ్రై క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలే బాగా వెళ్తున్నాయండి. ఎక్కువగా డ్రై ఉంటే పోతున్నాయండి, పాలా ఉంటే మాత్రం అస్సలు పోవట్లేదండి మిర్చి బస్తాలు అనేది. అలాగే ఈరోజు తేజ మిర్చి అండి, ఏసీ తేజ వచ్చేసి ఈరోజు 18,000 నుంచి 19,000 మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి 20 నుంచి 20,000, 20 నుంచి 21,000 జరిగిందండి. కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 22,000, 22,500 జరిగిందండి. ఎక్కువగా సేల్స్ వచ్చేసి మార్కెట్లో ఎక్కువ సేల్ వచ్చేసి 21,000 నుంచి 22,000, 22,500 అయితే ఎక్కువగా జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం 22,800 నుంచి 23,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. AC 334 super 10 deluxe quality అయితే మార్కెట్లో ఎక్కడ లేదండి. అదేవిధంగా 15,000 నుంచి జరిగిందండి మార్కెట్, 15,000 నుంచి 16,000 జరిగింది. ఇంకా మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 17,000, 18,000, బెస్ట్లు వచ్చేసి 20,000, 21,000, 21,500 అయితే టాప్ జరిగిందండి. అలాగే ఏసీ రోమి 26 వచ్చేసండి ఈరోజు మార్కెట్లో అయితే ఎక్కడ లేవండి, ఎక్కువ కనబడలేదండి, అసలు లేవండి మార్కెట్లో. రోమి 26 AC 341 quality అండి. ఏసీ 341 క్వాలిటీ 14,000 నుంచి 15,000, 16,000 బెస్ట్లు. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 16,000, 17,000. అలాగే బెస్ట్లు వచ్చేసి 17,000, 18,000. కొంచెం డీలక్స్ రకంగా ఉంటే మాత్రం 18,000, 18,500 అయితే జరిగిందండి. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ అండి 14,000 నుంచి 15,000, 16,000 మార్కెట్ అయితే జరిగింది. సింజెంటా వచ్చేసండి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 16,000, బెస్ట్లు వచ్చేసి 15,000, కొంచెం ఇంకొంచెం బెస్ట్ ఉంటే మాత్రం 16,000. ఏసీ షార్క్స్ స్పార్క్స్ అండి 16,000 నుంచి 18,000, 18,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ అండి 14,000 నుంచి 15,000, 16,000, 17,000 జరిగిందండి. ఏసీ సీడ్ మీడియం క్వాలిటీ వచ్చేసి 10,000 నుంచి 11,000, 12,000, 13,000 జరిగిందండి మార్కెట్ వచ్చేసి.
అలాగే తాళ్ళు చూసుకున్నట్లయితే అండి, ఏసీ తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే ఫటికి అండి. ఫటికి వచ్చేసి 14,000 నుంచి 15,000, 15,500 జరిగిందండి. 334 ఫటికి అండి 8,500 నుంచి 9,000, 10,000 అయితే మార్కెట్ జరిగింది. ఏసీ సీడ్ ఫటికి వచ్చేసండి 7,000 నుంచి 9,000, 10,000 జరిగింది. మోస్ట్లీ మీడియం మీడియం బెస్ట్లే ఉన్నాయండి మిర్చి యార్డ్లో ఎక్కువగా వచ్చేసి. బెస్ట్లు అయితే లేవండి ఎక్కువగా. కొత్తవి అండి తేజ వచ్చేసండి మీడియం బెస్ట్లు వచ్చేసి మాత్రం 17,000, 18,000 బెస్ట్. ఇంకొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 21,000, 22,000, 23,000 జరిగింది. డీడీ సీడ్ క్వాలిటీ వచ్చేసండి నాన్ ఏసీ 13,000 నుంచి 14,000, 15,000, 16,000 జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,500 నుంచి 17,000 మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి. సింజెంటా డీలక్స్ క్వాలిటీ అయితే లేదండి నాన్ ఏసీ 13,000 నుంచి మార్కెట్ జరిగిందండి. కింద 13,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 14,000, 15,000, 16,000 జరిగిందండి. రోమి 26 వచ్చేసండి నాన్ ఏసీ 16,000 నుంచి 17,000, 18,000 జరిగిందండి. 341 అండి కొత్తవి నాన్ ఏసీ 14,000 నుంచి 15,000, 16,000, 17,000, 18,000 జరిగిందండి. కుబేరా క్వాలిటీ అండి కొత్తవి 13,000 నుంచి 14,000, 14,500 జరిగింది. షార్క్స్ స్పార్క్స్ వచ్చేసాయండి 15,000 నుంచి 16,000, 17,000, 18,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆర్మూర్ క్వాలిటీ అండి. ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 16,500 జరిగిందండి. సీడ్ ఫటికి అండి తేజ కొత్తవి అండి 8,000 నుంచి 9,000, 10,000, 11,000 జరిగింది. తేజ ఫటికి వచ్చేసండి కొత్తవి 13,000 నుంచి 14,000, 15,000, 15,500 అయితే మార్కెట్ జరిగింది. తేజ ఫటికి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డ్రై క్వాలిటీస్కి అయితే స్టడీగానే మార్కెట్ అయితే ఉందండి. డ్రై క్వాలిటీలకి అయితే డిమాండ్ ఎక్కువగా ఉందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రిక్వెస్ట్ మేరకు అందరూ చూసిన వారందరూ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మనం ఇంకా కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి కొంచెం అవకాశం.